అమ్మ అమ్మ కొంచెం సార్ సార్ ఇటు చూడండి సార్, ఎమ్మెల్యే గారు. ఆ రాఘవన్న కొంచెం వెనక్కి రా.
Happy birthday to you Suresh. Kakarla Seenu, happy birthday Suresh ఆనయ్యా.
ఆనంద్ తీసుకో, ముందుగా నువ్వు చెయ్యి మళ్ళీ.
పరిశీలకులు పెద్దలు స్వాగతం సుస్వాగతం. అలాగే ఇంకో పరిశీలకులు అలాగే ఇంకో పరిశీలకులుగా మోడీ వెంకటేశ్వర్లు గారు స్వాగతం సుస్వాగతం. మరో పరిశీలకులు కాకర్ల కోటయ్య గారు వారికి స్వాగతం సుస్వాగతం. ఈరోజు మన తెలుగుదేశం పార్టీలో ఏ రాజకీయ పార్టీ ఏ రాజకీయ పార్టీ లేని విధంగా పార్టీ ఈ నియమ నియమ నిబంధనలందరినీ తెలియజేయడం కోసం పెద్దలు దాస.
పదవులు అనౌన్స్ చేసే ఆలోచనతో ఆయన లేడు, మేము లేము. శ్రద్ధ ఎక్కువ, రాంబాబు సహకారం, ఇట్లా చాలామంది ఉన్నారు, పేర్లు కొన్ని తెలియవు. అంతిమంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ రోజున ఎవరికైతే పదవి ఒంగోలు నియోజకవర్గ శాసనసభ్యులుగా ప్రజాసేవకు పునరంకితమైన మిత్రులు జనార్దన్ గారిని శాసనసభ్యుడిగా గెలిపించడానికి మీరు పడిన కష్టం జగమెరిగిన సత్యం. అందుకోసం ముందుగా మీకు అభినందనలు. అలాగే జనార్దన్ గారు కూడా నాకు సుమారుగా ఒక మూడేళ్ళ వర్గానికి శాసనసభ్యుడు అవ్వటం చాలా సంతోషదాయకం. ముఖ్యంగా ఈ రోజున జరుగుతున్నటువంటి ఈ సమావేశం మీ అందరికీ కూడా తెలిసిందే.
మన ప్రభుత్వం వచ్చి మనం అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం అయిన తర్వాత మనం సంస్థాగత ఎన్నికల్లోకి వచ్చాం. అంటే మన ముందు ఇంకా చాలా సవాళ్ళు ఉన్నాయి. నాలుగు సంవత్సరాల పాటు ప్రజలకు ఇతోధికంగా సహాయ సహకారాలు అందించే నాయకత్వాన్ని మరింత పెంచడం కోసం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి ఆదేశానుసారం మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఒంగోలు నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉంది. చాలా నియోజకవర్గాల్లో చాలా తక్కువ మంది మహిళలు కనపడుతూ ఉంటారు.
దించు కొంచెం దించు, ఒక పాయింట్ దించు.
ఒంగోలు నియోజకవర్గం సుమారుగా నేను ఒక పదహారు పదిహేడు ఏళ్ళ నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను. ఆడవాళ్ళు చాలా ఎక్కువ మందిగా వస్తారు. అది పోరాటం చేయడానికి కానీ, పార్టీలో పనిచేయడానికి కానీ. అదేవిధంగా ఇందాకే జనార్దన్ గారు చెప్తున్నారు, నేను చాలా ముఖ్యమైన వాళ్ళ లిస్ట్ ఇచ్చాను, అవి ఇంకా నామినేటెడ్ పదవులకు ఇంకా రాలేదు, దానికోసం ఎదురు చూస్తున్నానని. మేము కూడా ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఉదాహరణకి నేనే పార్టీలో పనిచేస్తున్నా, నా భార్య ఇంట్లోనే ఉంటుంది. చాలామంది నాయకులు భార్యలు ఇళ్లలోనే ఉన్నా చాలామంది మహిళలు పార్టీ కోసం బయటకు వచ్చి పనిచేసే అంశం కారణం ఏంటంటే అన్న నందమూరి తారక రామారావు గారు ఏ వేళ విశేషాన పార్టీని పెట్టారో ఆనాటి నుంచి ఈనాటి వరకు తెలుగువారు ఈ భూమి మీద ఉన్నంత వరకు ఈ తెలుగుదేశం పార్టీలో మహిళల పాత్ర చాలా క్రియాశీలకం. ఎందుకంటే మహిళలకు కూడా ఆ బాధ్యత ఉంది. ఆడి ఆడవారికి ఆస్తి హక్కు ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది, ఎన్టీ రామారావు గారు. ఈ విధంగా చెప్పుకుంటా పోతే తెలుగుదేశం పార్టీలో మనం పనిచేయటం గర్వకారణంగా చెప్పొచ్చు. పదవులు రావటం రాకపోవటం తర్వాత సంగతి. మరి మీకు తెలిసినటువంటి అంశమే, రాజకీయాలన్నా రాజకీయ పార్టీలన్నా రాజకీయ నాయకులన్నా ప్రజలు కొంచెం తేలిగ్గా మాట్లాడుకునే రోజులు ఇవి. అటువంటి పరిస్థితుల్లో రాజకీయ నాయకులంటే జనార్దన్ గారి లాగా ఉండాలా, రాజకీయ పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ లాగా ఉండాలనే అంశం జగమెరిగిన సత్యం. కుటుంబ సాధికార సమితి సారథి, అందులో ఉన్నవాళ్లే ఇప్పుడు మనం పార్టీ పదవులు ఇవ్వడానికి వాళ్ళ పేర్లు ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి అవసరం వచ్చేసరికి పాపం జనార్దన్ గారికి ఒక పది రోజుల నుంచి ఇదే పని సరిపోయింది. ఈ టీం అంతా, జనార్దన్ గారి టీం మొత్తం ఇదే పని చేస్తూ ఉంది. మేము కూడా నిత్యం ఏమంటున్నామంటే ఆ కేఎస్ఎస్లో ఉన్న వాళ్ళనే పెట్టాలంటండి, మీరు అది జాగ్రత్తగా చూసుకోండి అంటే ఇప్పుడు కొన్ని మార్పులు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే కొంత పార్టీ కూడా సానుకూలంగా ఆలోచించి ఏదైనా అవసరమైతే ఒక ముఖ్యమైన నాయకుడు కేఎస్ఎస్లో లేడు, అతన్ని ఇప్పుడు కేఎస్ఎస్లోకి తీసుకోవడానికి పార్టీని పర్మిషన్ అడిగితే అవకాశం ఇవ్వడానికి వాళ్ళు కూడా ముందున్నారు. కాబట్టి మంచి నాయకత్వాన్ని మనందరం కలిసి ఎంపిక చేసుకుందాం.
ఒంగోలు నగరంలో జరుగుతున్న సంస్థ పార్టీ సంస్థాగత ఎన్నికలకి అధ్యక్షత వహించినటువంటి స్థానిక శాసనసభ్యులు, ప్రజా పక్షపాతి, నిగర్వి శ్రీ మీ అందరి అభిమానాన్ని మెండుగా అందిపుచ్చుకున్నటువంటి మన జనార్దన్ రావు గారు. జనార్దన్ రావు గారి గురించి అని prakasham జిల్లానే కాదు, వారిని ఆదర్శంగా తీసుకున్నటువంటి వాళ్ళ తాతగారు మంచి పేరు తెచ్చుకున్నారు. వాళ్ళ తాతగారి టైంలో నేను కూడా పనిచేయటం చైర్మన్గా కూడా చేశాను కాబట్టి తెలుసు. అంత అంతతో ఆ యొక్క స్థాయికి అందుకున్న అందుకోగలిగాడంటే దామచర్ల జనార్దన్ రావు గారు. ఇది వారు చాలా కోపం అంటూ నేను చూడలేదు ఆయనలో. ఏంటయ్యా బాబు ఇప్పుడు అంటమే తప్ప ఆయన ఎప్పుడు అందరినీ దరిచేస్తుంటారు. ఆయన అభివృద్ధి కాముకుడు అంటారు. నేను గత ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాను. ఒక విధంగా నా వయసు రీత్యా ఎందుకులే అనేసి అని ఒక్కోసారి విరామం పొందుతాం అనుకుంటుంటాను. కానీ జనార్దన్ గారు ఇచ్చే గౌరవం, జనార్దన్ గారి నియోజకవర్గంలో మీరు కార్యకర్త ఇచ్చేటటువంటి గౌరవం ఇవన్నీ నాకు చాలా ఆనందాన్ని తెలియజేస్తుంటుంది. కాబట్టి తప్పనిసరిలే ఇప్పుడే రాజా మాస్టర్ గారు మేము రూమ్ గదిలో మాట్లాడుకున్నాం, అంత ఏజ్ వచ్చినా కూడా ఈయన ఇది అవుతున్నారంటే ఆయన ఆయన దగ్గర మీరు కార్యకర్తలుగా పనిచేస్తున్నారంటే మీరందరూ కూడా ధన్యులుగా నేను మనవి చేస్తున్నాను. మేము మీకు తెలియంది ఏం లేదు. వారి తాత దగ్గర నుంచి దామచర్ల అనేటట్టు సురేష్ గారు అయితేనేమి, మా మిత్రుడు అధ్యక్షుడు సారీ అందరూ ఆయనకి పట్టుకొమ్మలుగా ఉండి ఎప్పుడు
మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను. ఒకే ఒక ప్రతిపాదన చేసి సెలవు తీసుకుంటాను. గత ఒకటిన్నర దశాబ్దాలుగా ఈ నియోజకవర్గంలో, ఈ జిల్లాలో నా తెలుగుదేశం పార్టీకి నాయకత్వం వహిస్తున్నటువంటి దామచర్ల జనార్దన్ గారికి ప్రతి ప్రా ప్రతి డివిజన్లో, ప్రతి గ్రామంలో ఎవరు పార్టీ కోసం కష్టపడి పనిచేస్తారనే విషయం ఆయనకు తెలిసినట్టుగా ఇంకెవరికీ తెలియదు అనేటువంటి నాకున్నటువంటి అభిప్రాయం. అటువంటి నాయకత్వం ఉన్నటువంటి వ్యక్తి రాబోయే రెండు సంవత్సరాల్లో ఎవరు ఈ పార్టీని నడిపిస్తారని భావిస్తే, ఎవరు ఈ కమిటీలో ఉంటే బాగుంటుందని భావిస్తారో అటువంటి వారికి అటువంటి వారిని ఎంపిక చేసే అవకాశాన్ని ఏకగ్రీవంగా మనందరం ఇవ్వాలని చెప్పేసి.
సంస్థాగత ఎన్నికలకి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు అందరూ, నేను మొన్న కూడా చెప్పాను, డీజేఆర్ అంటే దామచర్ల జనార్దన్ రావు అంటారు, నేను మాత్రం డీజేఆర్ అంటే డెవలప్మెంట్ జనార్దన్ రావు గారు అని పిలుచుకుంటాను. ఎందుకంటే మీరు చూస్తున్నారు ఒంగోలు టౌన్లో ఈరోజు ఎలా ఎటువంటి మార్పులు జరుగుతున్నాయో నేను మొన్న ఒక్క విషయం చెప్పేది ఏంటంటే, ఇక్కడ ఉన్న అంద వివిధ విభాగాల నాయకులకు కానీ, ఇక్కడ కాబోయే అనుబంధ సంఘాల నాయకులకు కానీ, అందరికి కానీ ఒంగోలు టౌన్ డెవలప్మెంట్ అంటే కత్తి మీద సాము లాంటిది. ఎందుకంటే డెవలప్మెంట్ చేసేటప్పుడు మనమే వెళ్తాం ఆయన దగ్గరికి, ఇక్కడ మా వాళ్ళది కొద్దిగా ఉంది, కొద్దిగా ఆపండి అనే ప్రాబ్లమ్స్ కొల్లలుగా వినిపిస్తూ ఉంటాయి. మొన్న ఇటీవల ఒక మీటింగ్ జరిగినప్పుడు మన పార్టీలోనే ఒకళ్ళు ఆ ట్రంక్ రోడ్డు విస్తరణలో మనకు ఎందుకు కొంచెం చెడ్డ పేరు వచ్చిందేమో అన్నప్పుడు కళాఖండిగా ఒకటే మాట చెప్పాడు ఎమ్మెల్యే గారు. నేను నాకు ఆ రోజు నిజంగా ఎంత నచ్చాడంటే ఆయన, ఇంకా ఆ విధంగా ఈ డెవలప్మెంట్ చేయకపోతే నాకెందుకు ఈ ఎమ్మెల్యే గిరి, నేను వెళ్ళిపోయి వ్యాపారం చేసుకుంటాను, నేను భవిష్యత్తులో ఎమ్మెల్యేగా తరతరాలు చేయాలి అనే నా కోరిక కాదు, ఈ ఒంగోలు టౌన్ని ఫలాని దామచర్ల జనార్దన్ టైంలో ఒక అద్భుతమైన నగరంగా తయారని చెప్పుకోవాలి తప్ప, అంతేగాని పవర్ ఎంజాయ్ చేయడానికి నేను ఇక్కడ కూర్చోలేదని చెప్పి కళాఖండిగా.
అసెంబ్లీ నియోజకవర్గ పరిశీలకులుగా ఉన్నటువంటి పెద్దలు సుబ్రహ్మణ్యం గారు, మునుకొండ సుబ్రహ్మణ్యం గారు, ఈ కార్యక్రమానికి ఈరోజు పరిశీలకులుగా విచ్చేసినటువంటి రాజా మాస్టర్ గారు, ఇతర పరిశీలకులు, మాజీ మున్సిపల్ చైర్మన్ మంత్రి శ్రీనివాసరావు గారు, మాజీ market yard committee chairman Singaraju Rambabu గారు, మాజీ బ్యాంక్ చైర్మన్ కృష్ణారావు గారు, శ్రీరామూర్తి గారు, పరిశీలకులు, ముందు వచ్చిన మీ అందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఒకటే అంశాన్ని మీ ముందు ఉంచి అందరూ మాట్లాడగానే నేను సెలవు తీసుకుంటాను. చరిత్రలో నిలిచిపోయే విధంగా మన అసెంబ్లీ నియోజకవర్గాన్ని కానీ మన పట్టణాన్ని నగర స్థాయికి తీసుకెళ్లి నగరాన్ని అద్భుతంగా నిర్మిస్తున్నటువంటి దామచర్ల జనార్దన్ గారిని చరిత్రలో కూడా గుర్తు పెట్టుకోవాలంటే ఇప్పుడు వచ్చేటటువంటి నాయకత్వం బలంగా వారు చేసినటువంటి అంకిత భావాన్ని కానీ, అభివృద్ధిని కానీ, వారి నిబద్ధతను కానీ మీరు ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళి.
రావు గారికి, అలాగే ముఖ్య అతిథులు మన నియోజకవర్గ లెజెండరీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు గారికి, అలాగే ఈ సంస్థాగత ఎన్నికల పరిశీలకులుగా వచ్చినటువంటి మరి పెద్దలు గౌరవనీయులు అందరికీ, ముందుగా వేదికను అలంకరించిన వాళ్ళందరికీ, ముందుగా వేదిక ముందున్న అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ సంస్థాగత ఎన్నికలంటే తెలుగుదేశం పార్టీకి పట్టుకొమ్మలు లాంటి వారు ఈ సంస్థాగత ఎన్ని ఎన్నికల్లో మరి పదవులు తీసుకున్న వారు. గత ఐదు సంవత్సరాల్లో ఇచ్చిన వారు చక్కగా పనిచేశారు. వారందరికీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి మన దామచర్ల జనార్దన్ రావు గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించిన మీ అందరికీ మరి నా అభినందనలు తెలియజేస్తూ, అలాగే రాబోయే రోజుల్లో మరి నాలుగు సంవత్సరాలు మనం అధికారంలో ఉంటాము. ఆ తర్వాత కూడా ఇలాగే అధికారంలోకి రావాలంటే ఇప్పుడు మరి ఎన్నుకున్నటువంటి వారు ఎంతో కష్టపడి మరి గత స్ఫూర్తితోటి మరి ముందుకు పోవాలని ఈ ఈ సందర్భ సందర్భంగా పదవిని అలంకరించిన వారందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ, మరి జనార్దన్ రావు గారంటే ఒంగోలు అభివృద్ధి నిజంగా ఈ సంవత్సర కాలంలో అభివృద్ధి చూస్తే ఎక్కడికి పోయినా ఒక డ్రైనేజ్ పని జరుగుతుంది, ఒక సీసీ రోడ్డు పని జరుగుతుంది, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, నగరంలో ఉన్నటువంటి పార్కులు కూడా అన్ని అభివృద్ధి చేసి చక్కగా ఒంగోలు నగరాన్ని సుందర నగరంగా తీర్చిదిద్దిన ఘనత మన దామచర్ల జనార్దన్.
ఈరోజు ముఖ్యంగా మనందరికీ తెలుసు, ఎందుకంటే మొత్తం కూడా మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, మనకి మన పార్టీ విధి విధానాలు కూడా మన అందరికీ తెలిసిన విషయం. ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి మనం కమిటీలు వేసుకోవటం, బాగా పనిచేసే వాళ్ళు దానికి అందరి సమక్షంలోనే వాళ్ళు ఎవరైతే బాగుంటుందో ఎన్నుకోవటం, అదేవిధంగా దానికి మన అబ్జర్వర్ని పైనుంచి కూడా పంపటం, ముఖ్య నాయకులందరూ కూడా కూర్చొని ఎట్లా చేస్తే బాగుంటుంది అనేది దాని మీద మనం అంతా కూడా మనకు అందరికీ తెలిసిన విషయం. దాని ఉద్దేశపూర్వకంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమానికి వచ్చిన మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున, మా మహిళలకి అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు పెద్దలు మన నియోజకవర్గం అబ్జర్వర్ గారు, ఆయన పదేళ్ల నుంచి పద్నాలుగు ముందు ఆయనే ఉన్నాడు, పద్నాలుగు అంతా కూడా ఐదు సంవత్సరాలు ఉన్నారు, మొన్న అపోజిషన్లో అంతా కూడా ఆయనే ఉన్నాడు. తిరుపతిలో ఉన్నా కూడా ఒక పార్టీ, ఒక క్రమశిక్షణ, ఒక పద్ధతితో ఎప్పుడు కూడా అన్ని కార్యక్రమాలకు కూడా ఆ వయసులో కూడా ఆయన వచ్చి ప్రతి ఒక్క విషయంలో మనతో పాటు ఉండి నడిపిస్తున్న మన సుబ్రహ్మణ్యం గారు. అదేవిధంగా ఈరోజు మన రాజా మాస్టర్ గారు కూడా మనందరికీ తెలుసు. ఆయన అదివరకు ఒక కాలేజీ ఒకటి గుంటూరులో నడుపుతా కూడా పార్టీ ఒక యాక్షన్ ప్లాన్ ఇస్తే దానికి కందుకూరులో ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ పెట్టి ఎన్నో నెలలు పొద్దున్న నుంచి పొద్దున్నే వచ్చామా, మళ్ళీ రాత్రి ఇంటికి వెళ్ళామా అనే విధంగా కొన్ని రాత్రులు అక్కడే పడుకొని ఎంతోమందికి మూడు నాలుగు జిల్లాలు చుట్టుపక్కల ఉండే జిల్లాలకి అక్కడ ట్రైనింగ్ ఇస్తూ పార్టీ కోసం నిరంతరంగా కష్టపడే మన రాజా మాస్టర్ గారు. ఆయనకి మన జస్ట్లో మన ఆయనకు కూడా టికెట్ కూడా దాదాపు ఫైనల్ అయ్యే మూమెంట్లో వేరే ఈక్వేషన్ మీద క్యాస్ట్కి ఇవ్వాల్సి వచ్చి ఆయనకి టికెట్ ఇవ్వలేకపోయారు. అలాంటి మన రాజా మాస్టర్ గారికి అదేవిధంగా మన కోటయ్య గారు, ఆయన ఎప్పటి నుంచో కూడా మా కుటుంబానికి దగ్గరగా ఉంటారు. ఎర్రగొండపాలెంలో ఎప్పుడు పోయినా కూడా పార్టీ పార్టీ అనే ఒక తపంతో ఉండే మన కోటయ్య గారు. అదేవిధంగా మన దర్శి మన వెంకటేశ్వర గారు, వీళ్ళు కూడా ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీ ఉండి తెలుగుదేశం పార్టీ భవిష్యత్తులో బాగుండాలి అనే మంచి సంకల్పం ఉండే వాళ్ళంతా కూడా వీళ్ళందరూ అని చెప్పి కూడా నేను తెలియజేస్తూ, అదేవిధంగా మన మంత్రి శ్రీ మనకి పెద్ద బాధ్యత. నేను మొన్న ఈ మధ్య ఈ సంవత్సరంలో మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, మాట్లాడుకున్నప్పుడల్లా చెప్పాం, అపోజిషన్లో ఉండేటప్పుడు మనం పోరాడతాం, కానీ గెలిచిన తర్వాత పార్టీ అధికారంలో ఉండేటప్పుడు మన బాధ్యత, మనం బాధ్యత అంటే మనం ప్రజల్లో ఎక్కడ ఇబ్బందులు లేకుండా చూడాల్సిన అవసరం ఉంది, ప్రజల సమస్యలు తెలుసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రజలు కూడా ఎక్కువ ఎక్స్పెక్టేషన్ మన మీద పెట్టుకుంటారు. మనకి ఇలా గవర్నమెంట్ ఉంది కదా, మాకు ఈ పనులు అవుతాయి అని చెప్పేసి ఆశతో ఉంటారు. వాళ్ళకి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా మనం చేయాల్సిన పని బాధ్యత మన మీద అపోజిషన్ కంటే ఇప్పుడు రెండు మూడు రెట్లు పైన మనకు ఉంటుంది. కాబట్టి ఆ బాధ్యతగా పనిచేసే వాళ్ళే మనం కమిటీలో ఉండాల్సిన అవసరం ఉంది. ఇదివరకు ఏదో పెట్టాము ఉన్నాము, లేకపోతే ఆ కమిటీలో ఎవరైతే పనిచేశారో కూడా నాకు అన్నీ తెలుసు. ఈరోజు కూడా కమిటీలలో ఉండేవాళ్ళు మాత్రం దానికి కొంత టైం స్పేర్ చేసేవాళ్ళు. దాంట్లో కొంతమంది వ్యాపారస్తులు ఉంటారు, కొంతమంది ఏదో విధంగా పక్క ఊర్లకి వెళ్ళి పనిచేసే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళంతా కూడా ఏదైనా కూడా పార్టీకి కొంత టైం స్పేర్ చేసి నాకు ఇచ్చిన బాధ్యత మనం ఏం చేసామనేది మీకు ఒక క్వశ్చన్ మార్క్ ఉండాలి. ఏదో ఇలా పదవులు అనేది వేయించుకోవటం, పదవులు ప్రతి ఒక్కరికి కావాలి, పదవులు తీసుకునేది కాదు, పదవితో పాటు దాన్ని మనం ఏం చేసామనేది కూడా మనకి ఇంపార్టెంట్. కాబట్టి పదవితో పాటు దీనికి ఏం కావాలి, మనం ఏం చేయాలి, పార్టీ ఫోన్ చేసింది, ఒక మీటింగ్ ఉందనగానే మనం ఖచ్చితంగా ఆ రోజు వచ్చే విధంగా మనం ప్లాన్ చేసుకోవాలి. ఏముందిలే ఇంకో పనికి వెళ్దాంలే అని చెప్పే పరిస్థితులు వస్తాయి. మొన్న ఒక మీటింగ్, పెద్ద మీటింగ్ పెట్టారు, ఎక్కడ నిన్నగా టూ డేస్ బ్యాక్ మన చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి పార్టీ మీద అధికారులతోటి అందరితోటి పెట్టారు. పెడితే మేము అందరం వెళ్ళాం. మన రామచంద్ర గౌడ్ ఆ మీటింగ్ ఎగ్గొట్టాడు. ఏం చేయాలి? ఆయన స్టేట్ డైరెక్టర్గా దేంట్లో వేసే మన గవర్నమెంట్ డైరెక్టర్గా అతనికి ఒక పోస్ట్ ఇచ్చారు, గౌడ సంఘాలకి డైరెక్టర్గా ఇచ్చారు. ఇచ్చినప్పుడు నేను అడిగా, నేను ఆయనతో పాటు సుబ్బారావు వస్తే సుబ్బారావు అడిగా, ఏంటి గౌడేదని. మధ్యలో వచ్చేటప్పుడు కారు ఆగిపోయింది అంట. కారు ఆగిపోయింది, బండి ఆగిపోయింది, లేకపోతే బస్సు మిస్ అయింది. ఈ కథలు చెప్పుకుంటా పోతే మనకు అవ్వదు అది.
లేకపోతే రెండు గంటల ముందు మీటింగ్ అనగానే రెండు గంటల ముందు బయలుదేరి కరెక్ట్గా మనం బాబు గారు వచ్చే టైంకి మనం వెళ్దామంటే, అంటే నేను చేస్తున్నా ఆ పని నూట నలభై మీద తొక్కుతుంటా, అట్లా నాతో పాటు పోదామని అనుకున్నాడు కావాలి, బండి ఆగిపోయింది అంటాడు. ఆడికి వచ్చేది ప్రతి ఒక్క ఫిక్స్ అటెండెన్స్ తీసుకుంటారు. ఎవరు వచ్చారు ఏంది అనేది అటెండెన్స్ తీసుకొని టికెట్ కొడతారు. మన కాన్స్టిట్యూన్సీ రాలేదనగానే నాకు మళ్ళీ ఫోన్ చేస్తారు, ఏది అతను రాలేదు ఏది అని చెప్పేసి. ఇలాంటివన్నీ ఉంటాయి. మనకి పదవితో పాటు మిమ్మల్ని ఇలా పార్టీ గౌరవిస్తుంది. ఇలా ఒక డివిజన్ ప్రెసిడెంట్ అవ్వచ్చు, ఒక క్లస్టర్ అవ్వచ్చు, లేకపోతే ఒక మహిళా అధ్యక్షురాలు అవ్వచ్చు, లేకపోతే ఒక బీసీసీఎల్ అధ్యక్షుడు అవ్వచ్చు. సమాజంలో మీరు ఎక్కడికి పోయినా కూడా ఒక గుర్తింపు తీసుకొస్తుంది పార్టీ. పలానా ఊరుగా వీళ్ళు, పలానా ఇదిగో టౌన్ పార్టీ ప్రెసిడెంట్ అంట, పలానా హనుమంత్ సంఘం అధ్యక్షుడు అంటారు. కానీ మీకు ఒక రెస్పెక్ట్, గౌరవం పార్టీ ఇచ్చేటప్పుడు పార్టీ కోసం మనం కష్టపడాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నా. మనం పేరుకి పదవి వేయించుకొని చూద్దాంలే చేద్దాంలే అనుకుంటే మాత్రం అదంతా కూడా మంచిది కాదు. మీకు కూడా ఆలోచించుకోండి. ఆలోచించుకొని ఎవరైతే పదవి మనకి ఇంట్రెస్ట్ ఉందో, ఈరోజు పదిహేడు అనుబంధ సంఘాలు ఉన్నాయి. పదిహేడు అనుబంధ సంఘాలను కూడా మొత్తం ఇవాళ ఇవ్వాలి, కమిటీ వేయాలి. దానికి అధ్యక్షుడు, జనరల్ సెక్రటరీ, తర్వాత బాడీ పది మంది వాళ్ళతో పాటు వేయాల్సినవి ఉన్నాయి. దాంతోపాటు టౌన్ కమిటీ వేయాలి. టౌన్ పార్టీ అధ్యక్షుడు, జనరల్ సెక్రటరీ, వాళ్ళ కమిటీలో ఉండే మెంబర్స్ని వేయాలి. అదేవిధంగా నగర మన నియోజకవర్గ కమిటీ వేయాలి. నియోజకవర్గంలో కూడా ఎవరెవరు ఉన్నారో నియోజకవర్గ కమిటీ కూడా మనం వేయాలి. నియోజకవర్గ అనుబంధ సంఘాలు కూడా సపరేట్. అది ఇదివరకు మన సునీత ఉండింది, అదేవిధంగా పావని ఉండింది, మళ్ళా ఆ అమ్మాయి అది పార్లమెంట్గా ఉండింది. ఈరోజు పార్లమెంట్ వేయట్లేదు కాబట్టి ఈ కమిటీలు ఏమేమి ఉన్నాయో దాని ప్రకారంగా మీరు అందరూ కూడా కూర్చొని ఈక్వల్గా ఎవరెవరు చేస్తారనేది మీరు ఒకటి రాసి ఇవ్వండి. అదేవిధంగా మిగతా వాళ్ళు ఇక్కడ పూర్తి చేసిన తర్వాత మన సింగరాజు రాంబాబు, శశిభూషణు, రామచంద్ర గౌడు, కమ్మ వెంకటేశ్వర్లు, పలబోతు వెంకటేశ్వర్లు, వెంకటేశ్వర రెడ్డి, వీళ్ళు ఆరుగురు కూడా వచ్చి ఇక్కడ కూర్చుంటారు ఫోన్ చేసిన తర్వాత. మీరు ఎవరైతే టౌన్ ప్రెసిడెంట్గా ఉండాలని ఆలోచన ఉందో మీరు ఒక పేపర్ మీద రాసి వాళ్ళకి ఇవ్వండి. అదేవిధంగా బీసీ బీసీ అవ్వచ్చు, ఎస్సీ అవ్వచ్చు, ఎస్టీ అవ్వచ్చు, మైనారిటీ అవ్వచ్చు. ఈరోజు మహిళలు కూడా మీరు కూడా రాసింది ఏదైనా ఉన్నా కూడా ఈ కమిటీకి ఇక్కడ ఉండే వాళ్ళకి పేపర్లు అందజేయండి. మళ్ళా సాయంత్రం ఆరు ఏడు గంటలకల్లా మొత్తం ఒకసారి చూసుకొని క్యాస్ట్ ఈక్వేషన్ ప్రకారంగా మళ్ళీ అందరి సమక్షంలోనే దాన్ని అన్ని కూడా అనౌన్స్ చేస్తాం. ఎందుకంటే నాకు నాలుగు గంటలకు మళ్ళీ ఎస్పీ ఆఫీస్లో ఒక ప్రోగ్రామ్ ఉంది. మనకి డ్రగ్ దాని మీద ఒక ప్రోగ్రాం పెట్టారు. అది ఒక one hour one and half hour పడుతుంది. మేము పోయి మళ్ళీ అటు వస్తాం. ఈ రోజు మన వాళ్ళంతా కూడా దేనికి దేనికి ఎంతమంది వచ్చారో చూసుకొని క్యాష్ ప్రకారం పనిచేసే వాళ్ళు, సీరియస్గా పార్టీ అంటే అభిమానంగా పనిచేసే వాళ్ళు ఎవరో వాళ్ళందరినీ కూడా మనం లిస్ట్ అవుట్ చేసి కరెక్ట్గా ఏడు గంటలు ఎనిమిది గంటలకి ఈరోజు ఈ కమిటీ మొత్తం కూడా మన అబ్జర్వర్ రాజా మాస్టర్ గారు అనౌన్స్ చేసి వాళ్ళు వెళ్ళే పరిస్థితులు వస్తాయి. కాబట్టి మీరు మళ్ళా తినేసి ఆ పని ఉంది ఎవరో ఫోన్ చేశారు అనుకోకుండా అందరూ కూడా కూర్చొని ఎవరెవరికి ఎట్లా చేస్తే బాగుంటుంది, ఎవరికి ఏం కావాలో మీరు రాసిస్తే దాని అన్ని కూడా కమిటీలు ఈరోజు కంప్లీట్ చేద్దాం. ఎందుకంటే ఒంగోలు మండలం వేసాం, అదేవిధంగా కొత్తపట్ల మండలం వేసాం. దాంట్లో టౌన్ ఒకటి ఆ రోజు పెండింగ్ పడింది. టౌన్ కూడా మనం వార్డులన్నీ కూడా కంప్లీట్ చేసుకోగలిగాం. టౌన్ కమిటీ అదేవిధంగా హనుమాన్ సంఘాలు వేసుకోగలిగితే పూర్తిగా మన కమిటీలన్నీ అయిపోతాయి. రేపు పార్లమెంట్ వేసేటప్పుడు అన్ని నియోజకవర్గాలతో మన వాళ్ళందరూ కూడా వస్తారు కాబట్టి అందరం కూర్చొని ఉండే పదిహేనులో మనకేమేమి వస్తాయి, వాళ్ళకి ఆ పక్క నియోజకవర్గానికి ఏమి వెళ్తాయి, దాన్ని కూడా ఆలోచించుకొని పార్లమెంట్ కమిటీ మళ్ళా వేసుకుందామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. దీంట్లో నేను మళ్ళా కూడా చెప్తున్నా, నేను ఎవరైతే బాగా కష్టపడ్డారో సీనియర్గా ఉన్నారో వాళ్ళందరూ కూడా వేసిన అప్పుడే మనం ఇరవై ఐదు పేర్ల వరకు ఆల్రెడీ పంపించాం. దాంట్లో ప్రయారిటీ చైర్మన్ కావాలా లేకపోతే డైరెక్టర్ కావాలా ఏది కావాలో కూడా పంపించాం. ఈ రోజు ఉండే పరిస్థితుల్లో అక్కడ బ్యాంక్ ఆఫీస్ అని చెప్పి లేకపోతే వాళ్ళు ఎంక్వైరీ చేసి వాళ్ళేదో వాళ్ళ సిస్టము డిఫరెంట్ సిస్టంలో వెళ్తున్నారు. కాబట్టి అది ఎంతవరకు వస్తుంది, ఎట్లా వస్తుంది అనేది మనం వేచి చూద్దాం. మళ్ళా కూడా మనం నిన్న కలిసినప్పుడు కూడా బాబు గారికి కూడా చెప్పాం, ఇదివరకు పద్ధతులు వేరే, ఇప్పుడు పద్ధతులు జరుగుతూ ఉన్నాయి వేరే. మళ్ళా రేపు vijayawada లో లోకేష్ గారిని కలుస్తాం కాబట్టి మళ్ళా కూడా మనం ఎవరికైతే ఇచ్చామో అవి కూడా వాళ్ళకు కూడా చెప్తాను. మీకు పదవి వస్తే మాకు పదవి వచ్చినట్టే, అది గుర్తుపెట్టుకోండి. పదవులు ఏదో మనకు రాకుండా ఏదో జరుగుతుంది, ఏదో ఇబ్బంది అనేది మాత్రం అనుకోకూడదు. మనలో పది మందికి గవర్నమెంట్లో పోస్టులు వచ్చినాయి అంటే నాకు ఆనందంగా ఉంటుంది. కాకపోతే విధి విధానాల్లో మనం కొంచెం అటు ఇటుగా పోతూ ఉంటుంది, దానికి తగ్గట్టుగా మనం చూసుకొని మీ అందరూ కూడా ఆలోచించుకోవాలని చెప్పేసి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తూ మీ అందరూ కూడా ఫోన్ చేసి ఈ మనం ఏవైతే మనం అనుకున్నామో దాన్ని ఇంప్లిమెంట్ చేసి ఎక్కడికి పోకుండా ఇక్కడే కూర్చోండి. సాయంత్రం కూడా మళ్ళీ స్నాక్స్ తెప్పిస్తారు, తర్వాత మళ్ళీ టీ తాగండి. ఆ తర్వాత మన మాస్టర్ గారు అనౌన్స్ చేసిన తర్వాత ఏమైనా చిన్న చిన్న మార్పులు ఏమైనా ఉంటే అందరి సమక్షంలోనే మార్చుకుందాం. కానీ ఎక్కడన్నా కూడా.